ఇప్పుడు ఒక- ఒకటనా ఇప్పుడు ఒకసారి ఒక్కసారి మా కోసం కొంచెం ఆ పాట పాడు. ఇప్పుడు మన జా
jaya jayahe telgnana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నా పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఎంతో మందిని మేమిద్దరం కలిసి ande shri అన్న నేను ఎన్నో స్కూళ్లకు, గవర్నమెంట్ స్కూళ్ళకు పోయినాం. నేను అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళకు ఒక ప్రోగ్రాం చేశాను, వాళ్ళ కళలను బయటకు తీయాలని ఆ వాళ్ళకు పోటీలు పెట్టి అది చేసిన సందర్భాల్లో ఆ పాట పాడుతుంటే ఎంతో ఆనందపడి వాళ్ళని పిల్లల్ని ఇట్లా అములుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర మేమిద్దరం ఇట్లా నిలబడి పా ఏది ఫోటోలు దిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఫోటోలు దిగినటువంటి సందర్భాలు.
ఉమ్. మరి గ- గసు అంటే ఆయన ఎందుకు మారినట్టు ఇవాళ?
మారడం అంటే ఇప్పుడు ఆయన ఏదో
అంటే ఇప్పుడు కొంతమందికి పదవులు ఇస్తే ఆ kcr కు ఉల్టా మాట్లాడకుండా తగ్గిపోయారు అనేది జరిగింది, చూసినాం మనం కూడా.
అవును, అదేది గోరటెంకననే.
మరి సేమ్ ఇప్పుడు సేమ్ గట్టే జరుగుతుందా?
అయ్యా కొంతమంది ఏంది, ఒక దేశపతి శ్రీనివాసు, ఒక గోరటి వెంకన్న పదవులు ఇస్తే వాళ్లకు అసలు కళాకారులను పట్టించుకున్న పాపాన పోలేదు.
ఉమ్,
ఆ పాటను జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం పట్టించుకునే పట్టించుకునే పాపాన పోలే. ఆయన నిన్న దేశపతి శ్రీనివాస్ ఏమంటాడంటే వచ్చి ఆ కళాకారులను అవమానపరచడము చాలా బాధాకరం. నువ్వేం చేసినావు మరి అప్పుడు?
ఉమ్,
ఇప్పుడు అందెశ్రీని అవమానపరుస్తుంటే నువ్వేం చేసినావు?
ఉమ్,
ఏం చేయలేదు కదా. ఆ జయ జయ హే తెలంగాణను kcr ను ప్రశ్నించవచ్చు కదా, ముడ్డెనకని ఉంటావు కదా, kcr ముడ్డెనక నుండి ఆ ఖచ్చితంగా అది పెట్టాలా, మనం రాష్ట్ర గీతం చేయాలని అనొచ్చు అనొచ్చు కదా.
ఉమ్, ఉమ్. నేనేమంటున్నా అంటే అప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు పోయినా గదే జరిగింది. ఇప్పుడు revanthreddy దగ్గరికి ande shri పోయినా గదే జరుగుతుంది. కళాకారులకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అనేది నా ప్రశ్న.
అదే నేను అంటున్నా, నేను మన రేవంత్ అన్నని అదే ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు రేవంత్ అన్న ande shri మీద వేసిండు, మీ కళాకారులను చంపుతున్నది ande shri అన్ననే అని చెప్పగానే చెప్పినట్లు కదా లెక్క.
ఉమ్. చెప్పిండు ఉల్టా. ఆ.
అది అదంతే కదా, దాని అర్థం అదే కదా. ఇప్పుడు ande shri అన్న సమాధానం ఇయ్యాలా, కళాకారులకు క్షమాపణ చెప్పాలా?
ఉమ్,
క్షమాపణ చెప్పి నా నేనేమంటున్నానంటే తెలంగాణలో నువ్వు ఎవరినన్నా కోరుకో, నువ్వు తెలంగాణ సంగీత దర్శకులతోని నువ్వు సంగీతం చేయించు, లేకపోతే మ్యూజిషియన్లు పెట్టుకొని నువ్వే సంగీతం చేయి, ఏమవుతున్నది?
ఉమ్. అయితే ఇంకొకటేనా? ఆ, ఉమ్.
చేయొచ్చు, అది కూడా అవకాశం ఉన్నది.
అయితే ఆ, వాళ్ళు
ఎంతమంది చేస్తలేరు? ఇప్పుడు ఏబురు సోమన మాతోని పాటలు చేసుకొని, ఏబురు సోమన మాతో పాటలు చేసుకున్నాడు గతంలో, ఇప్పుడు ఆయనే సంగీతం చేస్తున్నాడు.
ఉమ్, అవును. ఉమ్,
పోయి కీబోర్డ్ ప్లేయర్ దగ్గర ఆయన పాటలు చేసుకుంటున్నాడు. అట్లా చేసుకో, ఏమవుతుంది?
అవును.
నిన్ను ఎవడు అంటాడు? ఇక్కడ ఓడితోని చేసుకుంటే నువ్వే అబ్బా Andhesri మ్యూజిక్ చేసినాడు సూపర్ అంటాడు.
ఉమ్,
గద్ద గద్దరన్న పేరేసుకోలేదా?
అవు.
నా పాటకు నా పాటకు వెనక ముందు చూసుడేంది రాజన్న ఒరే రాజన్న, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన్న ఒరే రాజన్న, గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్న. ఆ పాటకు సంగీతం రసమయ్యని వేసుకున్నాడు.
హ్మ్. రసమే కాదా?
రసమయ్య నేను సంగీతం చేస్తే నేను మన అంతడుగుల నాగరాజన్ అని అడిగిన, ఏంది మీకు ఇంత అన్యాయమా, మీరు సంగీతం అంటే నాకేం తెలియదు అన్న.
<laughs> హ్మ్.
ఆయన ఆల్రెడీ అంటే ఇప్పుడు రేవంత్ అన్న తప్పించుకున్నట్లు ఆయన తప్పించుకున్నాడు.
గట్ల.
అంటే ఆ the CD మీద సంగీతం రసమయి బాలకిషన్ అని వేస్తే నేను ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే అన్న మాకేం తెలియదు దయచేసి మమ్మల్ని క్షమించాలి.
హ్మ్.
రసమయి బాలకిషన్ ఏమనుకున్నాడంటే నా గొంతు వినిపిస్తే చాలు.
హ్మ్.
kcr దగ్గర కూడా ఆయన ఏం చేసిండంటే ఒకవేళ మమ్మల్ని పరిచయం చేస్తే ఒకవేళ మమ్మల్ని పరిచయం చేస్తే ఎక్కడ vishnu kishore సంగీతం చేసిండన్న kcr కి తెలుస్తుందని నన్ను అనేక రోజులు టీ న్యూస్కు మాట ముచ్చటకు రానియలేనటువంటి పరిస్థితి రసమయి బాలకిషన్.
హ్మ్. హుహు.
రానియకపోతే అప్పుడు అన్న యాదృచ్ఛికంగా నేను వడ్డేపల్లి సీనన్న నన్ను తీసుకుపోయి టీ న్యూస్లో కూర్చోబెడితే kcr లైవ్లో ఫోన్ చేసి ఈ పాటలన్నీ నువ్వు చేసినావా, ఇన్ని రోజులు ఆడున్నావా నాకు అర్థం కాదు, నువ్వు నా ఇంటికి రా, నీతో భోజనం చేయాలని నన్ను ఇంటికి భోజనం పిలిచి భోజనం పెట్టి టీ న్యూస్లో ఒక ప్రోగ్రాం పెట్టమని ఇస్తే వాళ్ళు అడ్డం పడ్డటువంటి చరిత్ర ఉన్నది.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ నాకు అడ్డం పడి andhesri నాకు ఫోన్ చేసాడు, అరే నువ్వు దే దేశం అంతా తిరుక్కుంటుంటే వీడు ఆల్రెడీ రసమయి బాలకిషన్ ఆల్రెడీ ఆ ధూమ్తాడాక చేసేస్తున్నాడు, నువ్వు అడేవో ఇక కథం అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నాకొక్కడికి తెలుసు. లోపల నొసుగులు ఎన్ని రకాలుగా చేసినారు, ఇవన్నీ కడుపు చించుకుంటే మొత్తం పేగులే కాదు లోపల ఉన్న ప్రతీది కూడా బయటపడే పరిస్థితి.
బయట పడదు.
కానీ మనోళ్ళను మనం రక్షించుకుంటూ.